ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. అసత్యాన్ని మించిన అధర్మం ఇంకేమీ లేదు. నేను ప్రహ్లాదుని వంశంలో జన్మించాను. అర్థించిన వారి కోరిక నెరవేర్చడంలో నాకేమీ భయం లేదు. నా శత్రువైనా నాకు భయపడి బ్రాహ్మణ శరీరం దాల్చి దానమడిగాడు. నన్ను ఈ బ్రాహ్మణుడు కట్టిపడేసిన ఈయనను నేనేమీ చెయ్యను. ఆయన కోరిన భూమిని తప్పక ఇస్తాను అని వారింప యత్నించిన శుక్రాచార్యుని మాట కూడా కాదంటాడు బలి. భార్య వింధ్యావళి బంగారు కలశంతో జలం నింపి వామనుడి చరణాలు కడగ్గా బలి ఆ చరణోదకాన్ని శిరస్సుపై జల్లుకున్నాడు. అప్పుడు ఆకాశం నుంచి దేవగణాలు బలిపై పుష్పవర్షం కురిపించారు. వామనుడు త్రిగుణాత్మకమైన అద్భుత విశ్వరూపుడైనాడు. స్థావర జంగమాత్మక స్వరూపం విశ్వం అంతా నిండి విరాట్ స్వరూపుడుగా మారిన శ్రీహరి ఇప్పుడు భూమిని నేను కొలుస్తాను అంటాడు. ఒక కాలితో భూమిని, శరీరంతో ఆకాశాన్ని, భుజాలతో దిశలను, రెండవ కాలితో స్వర్గాన్ని కొలిచాక మూడవ పాదం ఎక్కడ పెట్టను, నువ్వు మూడవ అడుగు ఇవ్వకపోతే నరకంలో పడతావు అంటాడు బలితో. శుకమహర్షి పరీక్ష మహారాజుకు చాలా వివరంగా చెప్పిన ఈ కథని మనం ఇవాళ సంక్షిప్తంగా జ్ఞాపకం చేసుకున్నాం కదా. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం అష్టమ స్కంధం ఇరవై ఒకటవ అధ్యాయం, విష్ణువు బలిని బంధించుట. శుకమహర్షి చెబుతున్నాడు, ఎప్పుడు వామనుడి చరణం సత్యలోకానికి విస్తరించిందో అప్పుడు బ్రహ్మదేవుడు, మరీచి, సనక సనందనాది యోగి పుంగవులు, వేదాలు, యమనియమాలు, ఇతిహాసాలు, శిక్ష మరియు వేదాంగాలు, పురాణాలు, సంహిత మొదలైనవి ఆ చరణానికి పూజలు చేయసాగారు. ఆ తరువాత బ్రహ్మదేవుడు ఆ ఉన్నతమైన చరణానికి అభిషేకం చేసి ఇలా స్తుతించాడు. ఓ నరేంద్ర, బ్రహ్మదేవుడి కమండలంలోని జలం వామనుడి చరణాన్ని కడిగినందువలన పవిత్రమైన పాపనాశిని గంగా అయిపోయింది.
అదే ఆ భగవంతుడి స్వచ్ఛమైన కీర్తి రూపమైన నదిలా ఆకాశం నుంచి క్రిందకి వచ్చి మూడు లోకాలని పవిత్రం చేస్తుంది. ఆ పైన భగవంతుడు తన విశ్వ విరాట్ రూపాన్ని దాచేసుకుని వామన రూపుడు అయ్యాడు. ఆ తరువాత ఎలుగుబంటుల రాజు అయిన జాంబవంతుడు మూడు లోకాల్లోనూ బలిచక్రవర్తి పాలన ముగిసింది, వామనుడి పాలన మొదలైంది అని చాటింపు వేయించాడు. అప్పుడు రాక్షసులు భూమి అంతా భయం ఆవరించి ఉండడం చేసి చాలా కోపంతో ఇలా మాట్లాడసాగారు. అరే, ఇతడు మాయావి అయిన విష్ణువు దేవతల కార్యం సిద్ధించడానికి బ్రాహ్మణ వేషం ధరించి వచ్చాడు. ఈ బ్రహ్మచారి రూపంలో ఉన్న శత్రువు దానం అడిగి మా రాజు వద్ద ఉన్నదంతా తీసేసుకున్నాడు. మా రాజు ప్రతిజ్ఞ అబద్ధం కాకూడదు, ఇతడిని వధించడం మన ధర్మం అని అనుకుంటూ త్రిశూలాలు, గొడ్డళ్ళు లాంటి ఆయుధాలు తీసుకుని క్రోధంతో బలి లేకుండా వామనుణ్ణి చంపడానికి ఉద్రిక్తులయ్యారు. అది చూసి భగవంతుడి పార్షదులు తమ తమ ఆయుధాలతో వారిని ఆపారు. అప్పుడు శుక్రాచార్యుడి శాపం గుర్తుకు వచ్చి బలి కూడా తన సేనను వారించాడు. బలి తన సేనలతో ఇలా చెప్పాడు. ఓ విప్రచిత్తులారా, నా మాట విని వెళ్ళిపోండి, యుద్ధం చేయవద్దు. ఏ కాలంలో అయితే ఇంతకుముందు మీకు అనుకూలంగానూ దేవతలకి ప్రతికూలంగానూ ఉందో అది ఇప్పుడు మనకు ప్రతికూలమైంది. ఈ శ్రీహరి అనుచరులను మీరు చాలాసార్లు ఇదివరలో ఓడించారు. కానీ ఇప్పుడు వీరు దైవగతి వల్ల వృద్ధి చెంది మీ పైన విజయం పొంది గర్జిస్తున్నారు. మళ్ళీ మనకు అనుకూల సమయం వచ్చినప్పుడు దేవతలని గెలుద్దాం. అప్పటి వరకు సమరం చేయవద్దు. తమ చక్రవర్తి చెప్పిన మాటలు విని దైత్యులు విష్ణు అనుచరుల చేత బాగా కొట్టబడి రసాతలానికి వెళ్ళిపోయారు. తదనంతరం భగవంతుడి కోరిక ప్రకారం గరుత్మంతుడు యజ్ఞంలో సోమాభిషేకం రోజున బలిని వరుణపాశంతో బంధించాడు. అప్పుడు అంతటా హాహాకారాలు అర అవసాగాయి. వామన భగవానుడు బలితో, ఓ అసురుడా, నువ్వు నాకు మూడడుగుల భూమి ఇవ్వడానికి ప్రతిజ్ఞ పూనావు. రెండు అడుగులతో నేను సర్వస్వాన్ని సర్వ విశ్వాన్ని మిగతా వాటిని ఆక్రమించాను. మరి మూడవ అడుగు ఎక్కడ వెయ్యను?
ఎక్కడి వరకు సూర్యుడి కిరణాలు ప్రసరిస్తాయో, ఎక్కడి వరకు తారాగణంతో పాటు చంద్రుడు వెన్నెలని వెదజల్లుతూ ఉంటాడో, మరియు ఎక్కడ మేఘాలు వర్షిస్తాయో అక్కడ వరకు నేను ఈ భూమిని ఒక పాదంతో కొలిచేశాను మరియు దిశలను ఆకాశాన్ని ఆక్రమించాను. రెండో కాలితో స్వర్గలోకాన్ని కొలిచాను. ఒకవేళ నువ్వు మూడో అడుగు ఇవ్వకపోతే నరకంలో పడతావు. అక్కడ నువ్వు కొన్ని సంవత్సరాలు నీ గురువు చెప్పినట్లు నివసించు. ఇది శ్రీమద్భాగవతంలో అష్టమ స్కంధంలో ఇరవై ఒకటవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి అష్టమ స్కంధంలోని ఇరవై రెండవ అధ్యాయం, భగవంతుడు బలికి ద్వారపాలకుడుగా ఉండుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.